వాళ్ళు గోయిందా గోయిందా. అలాంటి వ్యక్తినా సూళ్లూరుపేటలో ఒక ఆయన ఉన్నాడు, కలివేటి. అక్రమ ఇసుక దందా, గ్రావెల్ దందా, అక్రమ బియ్యం రవాణా, లిక్కర్ దందా, గంజాయి, క్రికెట్ బెట్టింగ్లు, ఏది చూసినా ఆయనే కేర్ ఆఫ్. ఇతని మనుషులు స్వర్ణముఖి, కాళంగి నదుల్లో ఇసుక మాఫియా మొత్తం దోచేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి రిషికొండను బోడిగుండు చేసి ఆ స్ఫూర్తితో శివనంబేడు కొండకు గుండు కూడా వేశాడు. ఈయన ఒక పెద్ద నాయకుడు, ఇప్పుడు టికెట్ కూడా లేదు. ఏం చెప్పాలి వీళ్ళని? ఇంకో పక్క గూడూరు, ఆయన పేరే వరప్రసాద్. ప్రసాద్ అలాగా మింగేశాడు మొత్తం ఆహారం చేసి. ఒక పని కాదు, మామూళ్ళు వసూలు చేయడానికి కుమారుని పెట్టుకున్నాడు. నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు విలువ చేసే సిలికా శాండ్ని జగన్ ఒక పక్క, ఈయన ఒక పక్క మేసేశారు. ఎంత దుర్మార్గమో చూడండి. ఈయన వాటా ఎంత, ఇది చెప్పాలి. అది వద్దాం, ఇక్కడ కాదు కదా. క్లబ్బుల్లో డ్యాన్స్ చేసేవాళ్ళు మహిళా సంక్షేమం గురించి మాట్లాడతారు, ఏం చెప్పాలి? ఇంకో పక్క సర్వేపల్లి ఈ నియోజకవర్గమే, కాకాణి కోర్టులో ఫైళ్లు దొంగ, దొంగ మద్యం రవాణా చేసి పట్టుబడిన వ్యక్తి స్టోర్ చేసి, ఆయనైతే ఇంకా కేజీఎఫ్ త్రీ తయారు చేసిన వ్యక్తి. ఆయన వ్యవసాయ మంత్రిని రాష్ట్రంలో ఎవరు తెలియదు కానీ మొత్తం సర్వేపల్లి మొత్తం దోచేసుకున్నాడు. గ్రావెల్ దోపిడీ వేల కోట్లు. ఇంకో పక్క ఎక్కడ చూసినా మొత్తం నెల్లూరు జిల్లాను కొనే శక్తి వచ్చేసింది. అప్పుడే మిమ్మల్ని కూడా కొనేస్తారు రేపు, ఆ పరిస్థితిలో ఉన్నారు. సత్యవేడు పాపం.